హలో నమస్తే, welcome back to Dagiunna Ruchulu. ఈ రోజు వీడియోలో 1 kg చికెన్తో టేస్టీగా chicken fry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ విధంగా ఒకసారి చికెన్ ఫ్రైని చేసి చూడండి, ఇంటిల్లి పాదికి లొట్టలేసుకుంటూ తింటారండి. మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా chicken fry చేసి పెట్టమని అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుందండి ఈ ఫ్రై. ఇంకెందుకు లేట్, ఈ టేస్టీ chicken fry ఏ విధంగా చేయాలో చూద్దాం రండి. ఈ ఫ్రై కోసం నీట్గా క్లీన్ చేసిన 1 kg chicken తీసుకుని ఇందులో 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా చక్కగా కలుపుకుని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగానే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవడం వలన తినేటప్పుడు పీసెస్ చాలా జ్యూసీగా టేస్ట్గా ఉంటాయండి. అందుకే మనం ముందుగానే చికెన్ని మ్యారినేట్ చేసి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత chicken fry కోసం మనం స్టవ్ మీద ఒక మందపాటి కళాయి పెట్టుకుని అందులో 4 to 5 spoons వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక మనం 2 పెద్ద ఆనియన్స్ని సన్నగా తరిగి వాటిని వేసుకుని ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయ్యాక ఇందులో మనం 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయాక ఇందులో మనం హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ chicken మొత్తాన్ని దీనిలో వేసుకుని స్టవ్ని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అడుగు పట్టుకోకుండా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం దీనికి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేద్దామండి. ఒక ప్లేట్ తీసుకుని ఇందులో 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 6-7 లవంగాలు, 1.5 ఇంచ్ దాల్చిన చెక్క, 4 యాలకులు, జాపత్రి, స్టార్ అనాస, బిర్యానీ ఆకు, అలాగే ఒక 8 ఎండుమిర్చి వేసి వీటన్నిటిని స్టవ్లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు కమ్మటి వాసన వచ్చే వరకు వీటిని వేయించుకోవాలండి. ఇలా 2 నిమిషాల పాటు వీటన్నిటిని వేయించుకున్న తర్వాత వీటన్నిటిని మనం ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. వీటితో పాటుగా కొద్దిగా ఎండు కొబ్బరిని లేదా జీడిపప్పు వేసుకుని వీటన్నిటిని మనం గ్రైండ్ చేసుకుని పౌడర్లా చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి.
chicken ఇలా ఫ్రై అయ్యాక మనం ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా chicken fry అయ్యాక ఇందులో మనం కట్ చేసిన 2 పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పచ్చిమిర్చిని ఈ స్టేజ్లో వేసుకోవడం వలన మనం తినేటప్పుడు పంటి కింద పచ్చిమిర్చి ముక్క తగిలి మంచి స్పైసీగా ఉంటుందండి. అలాగే దీంతో పాటుగా ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ని మొత్తాన్ని దీనిలో వేసుకుని ఒక 10 మినిట్స్ పాటు స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. 10 నిమిషాలకి చూసారు కదండి, ముక్క చక్కగా ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడం అండి. చూసారు కదండి, నోరూరించే chicken fry ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.